అంటే ఇందాక చెప్పారు కొంతమంది పచ్చిమిరపకాయలు తింటారు కాబట్టి ఎసిడిటీ వస్తుంది.
అవును.
అట్లా ఏమన్నా కొన్ని ఫుడ్ ఆహ్, సెపరేట్ ఫుడ్ అనేది ఏమన్నా ఉందా? ఎసిడిటీ రావడానికి ప్రధానంగా ఉండే ఫుడ్ ఏదన్నా ఉందా?
అదే మెయిన్‌గా మన మసాలాలండి.
Okay. Spices.
Spices, ఆహ్, ఆల్కహాల్.
Okay. ఓకే.
అంటే రెగ్యులర్‌గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, ఎందుకంటే అది కూడా ఒక వెస్టర్న్, అంటే బాడీలో హీట్‌ని జనరేట్ చేసేది.
హ్మ్.
దానివల్ల వస్తది.
హ్మ్.
స్మోకింగ్ వల్ల వస్తది.
హ్మ్.
ఎందుకంటే అది మొత్తం డ్రై చేసేస్తది థ్రోట్‌ని, సెలైవాని.
ఓకే. హ్మ్.
సో, డైజెషన్ కరెక్ట్‌గా అవ్వదు. ఆహ్, గోధుమ, మైదా
ఓకే.
అండ్ మెయిన్ ఈ ఓట్స్, అదర్ Millets ఉంటాయి కొన్ని.
ఓకే. హ్మ్.
అన్నీ అరగనివి.
హ్మ్. అంటే వాళ్ళ వాళ్ళ శరీర తత్వాలను బట్టి అరగవా? లేకపోతే ఓట్స్ అంటే అందరూ ప్రిఫర్ చేస్తారు కదా! మాక్సిమం అంటే.
అంటే ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే అడ్వర్టైజింగ్.
ఓకే.
మన చిన్నప్పుడు మనకు ఓట్స్ అంటే తెలీదు.
హ్మ్. అటుకుల వరకు తెలుసు గానీ ఓట్స్ తెలీదు కదా!
హ్మ్. అటుకులు అరుగుతాయి.
హ్మ్.
నీటిలో వేస్తే ఇలా కరిగిపోతది.
హ్మ్.
ఓట్స్ వేయండి, ఎంతసేపటికి అలా ముద్దగా ఉంటుంది.
హ్మ్.
Oats have a water insoluble fibre.
Okay.
So అది ఈజీగా అరగదు.
హ్మ్.
ఓట్స్ ఏంటంటే ట్రెడిషనల్గా యూరోప్లో, అంటే చలి ప్రదేశాల్లో వింటర్లో ఏం దొరకనప్పుడు అది పిచ్చిగడ్డి కాబట్టి దాన్ని తీసుకొచ్చి గుర్రాలకి పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏం దొరకనప్పుడు లేకపోతే ఏదన్నా పథ్యం చేస్తారు కదా యూరోప్లో, ఆ టైంలో ఓట్స్ తింటారు.
హ్మ్. హ్మ్.
జనరల్గా తినరు. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు కార్న్ఫ్లేక్స్, మెయిజ్ ఫ్రీగా దొరికేది ఈజీగా, చీప్గా, అది అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఓట్స్ నెక్స్ట్ ఫ్రీగా చీప్గా దొరుకుతున్నాయి. ఇది కూడా రేట్ పెరిగిన తర్వాత నెక్స్ట్ ఇంకో ఫుడ్కి మూవ్ ఆన్ అవుతారు. సో ఓట్స్ వల్ల పెద్ద హెల్త్ బెనిఫిట్స్ ఏం లేవు.
ఓకే. హ్మ్.
కాకపోతే మన క్లైమేట్కి అది సరైన ఫుడ్ కాదు.
ఓకే.
మన క్లైమేట్కి తగిన ఫుడ్ తీసుకోవాలి. అటుకులు తినొచ్చు, రైస్ తినొచ్చు, గంజన్నం, పెరుగన్నం, ఇవన్నీ మనకి మంచిది.
హ్మ్. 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 ఓకే.
మీరు చూడండి, అంటే ట్రెండ్ నోటీస్ చేస్తే మళ్ళీ ఇంకొక ఇరవై సంవత్సరాల్లో ఈ ట్రెండ్ అంతా ఫుల్ సైకిల్ వెళ్ళి రైస్ తినండి మీకు మంచిది, పెరుగన్నం తినండి, అంతకు మించిన హెల్త్ లేదని చెప్పి మళ్ళీ అదే వస్తుంది.
హ్మ్. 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 అవును.
సో
ఇంతకుముందు నార్మల్‌గా వండుకొని తినేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ పాత ట్రెండ్‌కెళ్ళి కుండల్లో వండుకొని తింటే మంచిదన్నట్టు.
కుండల్లో వండుకొని తింటున్నారు.
సో, ఇది కూడా కొన్ని రోజుల తర్వాత అంటే కొన్ని సంవత్సరాల తర్వాత రైస్ మంచిది, రైస్ తినండి ప్రోటీన్స్.
అంటే మనం ఈరోజు తిన్న ఆహారం ఒక మూడు నెలలకు, ఒక ఆరు నెలలకు ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం ఇమీడియట్గా ఏం తిన్నామో అది చూసుకొని దానివల్ల అయిందనుకుంటాం. కానీ ఇంతకుముందు ఏం తింటా వచ్చాం, ఏం పాడైందని ఆలోచించాం.
హ్మ్. హ్మ్.
మనకు షార్ట్ టర్మ్ మెమరీ కాబట్టి ఇమీడియట్గానే చూసుకుంటాం.
హ్మ్. హ్మ్.
సో మనం తిన్న ఆహారం ఎఫెక్ట్ తెలియాలంటే ఒక త్రీ టు సిక్స్ మంత్స్ ఆగితే అప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది.
హుహు. ఓకే.
అంటే అప్పుడు ఓట్స్ ఎక్కువ తిని వాళ్ళకి నీరసం వస్తుంటుంది,
హ్మ్.
హెయిర్ లాస్ ఉంటుంటుంది.
ఓకే.
ఎందుకంటే న్యూట్రిషన్ అందదు, శరీరం దాన్ని అబ్జార్బ్ చేసుకోలేదు.
హ్మ్.
ఏదో ఫిల్లర్ వేస్తున్నాం, కడుపులో పడుతుంది, అప్పటికప్పుడు ఆకలి సబ్సైడ్ అవుతుంది, కానీ దాంతో న్యూట్రిషన్ రాదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ గోధుమ కూడా అంతే, మనకి ఇంటెస్టైన్లో తొందరగా మూవ్ అవ్వదు.
ఓకే.
అంటే చిన్నప్పుడు చూయింగం లేకపోతే గోధుమలు నవిలితే మెత్తగా చూయింగం లేక చాలాసేపు అది నానేది.
హ్మ్.
కడుపులో కూడా సేమ్ అలాగే తొందరగా కదలదు.
ఓకే.
సో దానివల్ల ఎనరోబిక్ బ్యాక్టీరియా డిపాజిట్ అయ్యి
హ్మ్.
ఫర్దర్ కాంప్లికేషన్స్ క్రియేట్ చేస్తుంటుందండి.
ఓకే.
ఇది కాకుండా చెప్పుకున్నాం కదా ఫ్రూట్స్.
హ్మ్.
సో ఎంతో కొంత బేసిక్ అంటే కడుపులో యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది.
హ్మ్.
యాసిడ్ మీద ఇంకాస్త యాసిడిక్ ఫుడ్ వేస్తుంటే పులుపు, ఫ్రూట్స్
హ్మ్. హ్మ్.
ఇంకాస్త ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఎంతో కొంత బేసిక్ నేచర్ ఉన్న ఫుడ్ అంటే రైసు,
హ్మ్.
జొన్నలు, పెరుగు, ఈ తీగ కాయగూరలు ఉంటాయి, బీరకాయ, సొరకాయ, పొట్లకాయ, వీటన్నిటికీ బేసిక్ నేచర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.